జనసేన పార్టీలో అంతర్గత విభేదాలు మరోసారి బయటపడ్డాయి. మీరు రీసెంట్గా చూస్తుంటారు, నిన్న విశాఖపట్నం జగదాంబ జంక్షన్ వద్ద సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఏర్పాటైంది. ఆ ఏర్పాటు మీద ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్, అదేవిధంగా కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ వర్గాల మధ్య గొడవ స్టార్ట్ అయిపోయింది. జగదాంబ జంక్షన్లో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారి వర్గీయులు ఏర్పాటు చేశారు. అయితే ఆ విగ్రహం ఏర్పాటు మీద స్థానిక కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ జిల్లా కలెక్టర్కి కంప్లైంట్ చేశారు. మూర్తి యాదవ్ అలా కంప్లైంట్ చేయడంతో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని జనసేన నేత మన్యాల శ్రీనివాస్ తొలగించేశారు. విగ్రహం వలన ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేదు, త్వరలోనే కృష్ణ గారి వర్ధంతి వస్తుంది కాబట్టి ఆ సందర్భంగా విగ్రహం ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. పార్టీ పెద్దలకు తెలియజేసే కృష్ణ గారి విగ్రహం ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి వీళ్ళే సమాధానం కూడా చెప్పుకుంటున్నారు. జనసేన జెండా దిమ్మె ఏదైతే ఉందో ఆ జెండా దిమ్మె తొలగించి విగ్రహాన్ని ఏర్పాటు చేశామనేది పూర్తిగా అవాస్తవం అనేసి జనసేన పార్టీ నాయకుడు మన్యాల శ్రీనివాస్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దీని మీద పీతల మూర్తి యాదవ్ భిన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. జనసేన జెండా దిమ్మె ఏదైతే ఉందో ఆ దిమ్మె స్థానంలో విగ్రహం ఏర్పాటు చేశారు అనేసి ఈయన మాట్లాడుతున్నారు. అందుకే మేము ఫిర్యాదు చేశాం, విగ్రహం ఏర్పాటుకు మేము వ్యతిరేకం కాదు, కానీ పార్టీ ప్రతీకలు తొలగించి విగ్రహం ఏర్పాటు చేయడం మంచిది కాదు, అలా ఎలా చేస్తారు, మా పార్టీ జెండా కట్టి మా పార్టీ దిమ్మె ఉంది, దాని మీద మేము కొన్ని కొటేషన్స్ రాసాం, దాన్ని బీకేసీ కృష్ణ గారి విగ్రహం ఎలా పెడతారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. కానీ అవతల వాళ్ళు అసలు ఆ జెండా దిమ్మె దగ్గరికి మేము పోలేదు, దాని జోలికి పోలేదు, అసలు దానికి మాకు సంబంధమే లేదు, మేము కృష్ణ గారి విగ్రహం సపరేట్గా పక్కన పెట్టుకున్నాం, దానికి దీనికి సంబంధం ఏముంది అని చెప్పేసి ఇంకొక వర్గం మాట్లాడుతున్నారు. ఈ సంఘటనతో జనసేనలో వర్గ విభేదాలు మరోసారి చాలా స్పష్టంగా కనిపించాయి. పార్టీ శ్రేణుల్లో ఈ వివాదం ఒక పెద్ద చర్చనీయాంశమైంది. కృష్ణ గారి అభిమానులు, అదేవిధంగా మహేష్ బాబు గారి అభిమానులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. మీరు ఏ విధంగా కృష్ణ గారి విగ్రహాన్ని తొలగిస్తారని చెప్పేసి వాళ్ళంతా కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఒకవేళ జెండా జనసేన పార్టీ జెండా దిమ్మె మీద కృష్ణ గారి విగ్రహం పెట్టుంటే తప్పే, ఒకవేళ ఆ జెండా దిమ్మెను పగలగొట్టేసి అక్కడ స్థాపించుంటే తప్పే. కానీ అక్కడేం చేయలేదు కదా, దాన్ని పక్కనే పెట్టారంట. ఈ విగ్రహం వలన ఆ జనసేన పార్టీ దిమ్మె కనిపించిందంట, అందుకని చెప్పేసి విగ్రహాన్ని, కృష్ణ గారి విగ్రహాన్ని లేపేశారు. చాలా దారుణం.
అలా లేపడం మంచిది కాదు. చెప్పి ఇక్కడ కాదు పలానా చోట పెట్టుకోండి అని చెప్పేసి మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకొని పెట్టుకోవాలి తప్ప ఇదేంటి ఇది ఏకంగా లేపేసి మొత్తం డ్రిల్ పెట్టి మొత్తం దున్నేశారు. ఇది మంచి పద్ధతి కాదు. సో దీన్ని జనసేన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులే జీర్ణించుకోలేకపోతున్నారు. మరోవైపు కృష్ణ గారి అభిమానులు, మహేష్ బాబు గారి అభిమానులు అయితే రగిలిపోతున్నారు జనసేన పార్టీ మీద.